ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం రాముని మార్గం కృష్ణుని తత్వం. రచన బి స్వాతి కరుణాకర్. శ్రీరాముని మార్గం ధర్మ మార్గానికి ఒక దిక్సూచి. శ్రీకృష్ణుని తత్వానికి భగవద్గీతయే ఒక ప్రతీకం. ధర్మాన్ని ఆవాహన చేసుకున్న ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. ఫలితం ఆశించక కర్తవ్య నిర్వహణకారుడు శ్రీకృష్ణుడు. నిలువెల్లా నిజాయితీని ఇముడ్చుకున్న మహనీయుడు రాముడు. జీవితాన్ని కాచి వడపోసి జీవితోపదేశం చేసెను శ్రీకృష్ణుడు. కరుణామయ స్వరూపుడు, సలహా సహాయకారుడు రాముడు. ప్రేమతత్వపు భావనతో భక్తులను ప్రేమించేవాడు కృష్ణుడు. గౌరవ మర్యాదలు కలిగిన వినయ విధేయుడు రాముడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణను అనుసరించేవాడు కృష్ణుడు. రాముని మార్గం సకల జగత్తుకు ఆదర్శం. కృష్ణుని తత్వం భక్తజనులకు మార్గదర్శకత్వం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.